నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న కొత్త టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చి AKKAYYAPALEM. ఇది కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది. వెరీ బిగ్ సైజులో అయితే హాల్ సైజ్ వచ్చింది. సీలింగ్ అయితే వెరీ బెస్ట్ డిజైన్ అయితే తీసుకున్నారని చెప్పొచ్చండి. కంప్లీట్గా అయితే lighting setups, corner lights, conceal lights, అదేవిధంగా ట్యూబ్లైట్ మోడల్ లైట్స్ వస్తాయి కదండి, ఆ మోడల్ కూడా తీసుకున్నారు. సీలింగ్ అయితే ఎవరికైనా నచ్చే విధంగా అయితే డిజైన్ చేశారు. ఇది మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు ఈ ఫ్లాట్ తీసుకున్న వారికి. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఇదంతా మనకి డైనింగ్ వస్తుంది. కిచెన్కి డైనింగ్కి మధ్యన అయితే ఓపెన్ స్పేస్ మోడల్ విడిచిపెట్టారు. ఇదంతా కిచెన్ వస్తుందండి. వెరీ బిగ్ సైజులో కిచెన్ ఉందని చెప్పొచ్చు. ఎల్ షేప్లో కిచెన్ బల్ల వచ్చింది. వెంటిలేషన్ కూడా మనకి చక్కగా కనిపిస్తుందండి. కిచెన్లో కూడా మనకి సీలింగ్ బాగా చేశారు. కన్సిల్ రోప్ లైట్స్ పెట్టుకోవడానికి, కన్సిల్ లైట్స్ పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కల్పిస్తున్నారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మంచి డిజైన్ అయితే తీసుకున్నారు, సింపుల్ క్లాస్ డిజైను. ఇదంతా ఓపెన్ కిచెన్ మోడల్ వచ్చిందండి. ఇదంతా డైనింగ్ అండి. డైనింగ్ స్పేస్ కూడా ఇంచుమించు మనకి హాల్ అంత స్పేస్ వచ్చింది. ఇది మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. రెగ్యులర్గా అయితే దీంట్లో ఆఫ్ ఉంటుందంతే డైనింగ్ స్పేసు, ఇంకో ఆఫ్ అయితే మనకి ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది. రైట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది, విత్ అటాచ్డ్తో వస్తుంది. సెకండ్ బెడ్రూమ్లో మనం సిక్స్ బై సిక్స్ ప్లేస్ చేయొచ్చండి, కానీ కొంచెం కంజెస్టెడ్ అయిపోతుంది. ఫోర్ బై సిక్స్ చేస్తే చాలా సఫిషియెంట్గా కనిపిస్తుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సీలింగ్ అయితే ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. డిజైన్ సీలింగ్తో పాటు వాల్కి కూడా దిగింది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. కొన్ని హోటల్స్లో అయితే ఆ డిజైన్ చేస్తారు, సీలింగ్ పైనుంచి కింద వరకు దించుతుంటారు. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా లార్జ్ స్కేల్ అయితే కనిపిస్తుందండి. ఈ ఫ్లాట్కి అయితే సీలింగ్ హైలైట్ అని చెప్పొచ్చు. మంచి డిజైన్ తీసుకున్నారు. ఎక్కువ లైటింగ్ సెటప్స్ పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కనిపిస్తుంది. స్ట్రేట్గా మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. సిక్స్ బై సిక్స్ చాలా ఈజీగా ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. ఇంకా చాలా స్పేస్ కూడా మనకి కనిపిస్తుంటుంది. లెఫ్ట్ సైడ్లో వాల్కి వెంటిలేషన్ కనిపిస్తుంది, మస్కిటో నెట్ కూడా కనిపిస్తుంది. సీలింగ్ కూడా simple class design, different design తీసుకున్నారు. రైట్ సైడ్లో మనకి వెంటిలేషన్ వస్తుంది. అదేవిధంగా పైన స్టోరేజ్ కోసం అయితే చాలా వరకు స్పేస్ కనిపిస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే లార్జ్ స్కేల్కి ప్లస్ అని చెప్పొచ్చండి. స్పేసెస్కి అయితే బాత్రూమ్ సైజ్ వచ్చింది. ఈ చివరిలో మనకి యూటిలిటీ కోసం అయితే వెరీ బిగ్ సైజులో బ్యాక్ సైడ్ బాల్కనీ అని చెప్పొచ్చు. వెరీ బిగ్ సైజులో అయితే బాల్కనీ మోడల్ అయితే వచ్చింది చివరిలో. స్టీల్తో మనం సేఫ్టీ గ్రిల్స్ పెట్టుకుని యూపీవీసీ డోర్సు బ్లాక్ కలర్ వచ్చేటట్టుగా డిజైన్ చేసుకుంటే కంప్లీట్గా అయితే లుక్ అయితే మారిపోద్దండి. బ్యాక్ సైడ్ నుంచి చూసినప్పుడు అపార్ట్మెంట్ కూడా చాలా క్లాసిక్ కనిపిస్తుంటుంది. ఈ టూ బిహెచ్కే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. వీడియో చూడగానే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. Thank you very much for watching.